యోహాను సువార్త 9వ అధ్యాయంలో చూస్తే పుట్టుగుడ్డు వాని గురించినటువంటి మాట్లాడినటువంటి సందర్భంలో 16వ వచనం, యోహాను సువార్త 9:16లో, కాగా పరిసయ్యుల్లో కొందరు ఈ మనుష్యుడు విశ్రాంతి దినము ఆచరించుట లేదు గనుక దేవుని యొద్ద నుండి వచ్చిన వాడు కాడనిది. మరికొందరు అంటున్నారు, పాపి అయిన మనుష్యుడు ఈలాంటి సూచక్రియలు ఎలాగూ చేయగలడని అనుకున్నారట. పాపి అయిన మనుష్యుడు ఇలాంటి సూచక్రియలు ఎలా చేస్తాడబ్బా అంటే యేసు ప్రభు వారిని వాళ్ళు ఏమనుకుంటున్నారు? పాపి అంటున్నారు. మరి ఈ మాట వాస్తవమా? ఈ వచనం వాస్తవమేనా? కాదు. ఆయన పాపి కాదు. ఆయన జీవితంలో ఒక చిన్న పాపం కూడా చేయలేదు యేసు ప్రభు వారు. నిష్కళంకుడు ఆయన, నిర్దోషి ఆయన, పవిత్రుడు ఆయన, ఏ పాపం లేనివాడు. నాలో పాపం ఉన్నదని మీలో ఎవరు స్థాపిస్తాడు? ఎలిగేషన్ చేయొచ్చు ఆయన పాపి అని. ఇప్పుడు కుట్ర ఉన్న వాళ్ళు, గిట్టని వాళ్ళు అసూయతో ఆయన పాపి అని చెప్పొచ్చు. కానీ ఎలిగేషన్ చేయటం కాదు, స్థాపించాలి. అక్కడ ఎలిగేషన్ చేయటం ఎవరికైనా చేయొచ్చు. చాలా మంది చెప్తుంటారు యేసు ప్రభు వారిని ఆనాడు ఆయనలో పాపం ఉందని ఎవడు చెప్పలేకపోయాడు. చెప్పలేకపోయాడు కాదు, చాలా మంది చెప్పారు ఆయన పాపి అని చెప్పారు. కానీ నిరూపించలేకపోయారు, స్థాపించలేకపోయారు. స్థాపించడం కాదు, ఎలిగేషన్ చేయడం ఏంది, ఎవడైనా చేయొచ్చు. నీ మీద నేను కూడా చేయొచ్చు, నా మీద నువ్వు కూడా చేయొచ్చు. కానీ దాన్ని స్థాపించాలి కదా, దాన్ని నిరూపించాలి కదా. ఇగో ఇక్కడ పరిసయ్యులు యేసు ప్రభు వారు పాపి అంటున్నారు. ఆనాడు చాలా మంది యేసు ప్రభు వారిని పాపి అన్నాడు. కానీ నాలో పాపమున్నదని మీలో ఎవరు స్థాపించను? Who can establish that I'm a sinner? మీలో ఎవరు స్థాపించగలడు అని అడిగితే ఎవ్వడు నోరెత్తలేదు అన్నాడు. ఎందుకని? ఆయనలో పాపం లేదు. ఇవన్నీ ఎలిగేషన్స్. ఆయన పాపి అయిన మనుషుడు ఇట్లాంటి కార్యాలు సూచక్రియలు ఎలా చేస్తాడు అంటున్నారు. నిజానికి యేసుప్రభు వారు పాపే? ఈ మాట వాస్తవమేనా? కాదు ప్రియులారా. ఇంకా 24వ వచనంలో యోహాను సువార్త 9:24లో చూస్తే, కాబట్టి వారు గుడ్డివాడై ఉండిన మనుష్యుని రెండవ మారు పిలిపించి అంటున్నారు, దేవుణ్ణి మహిమపరచుము, ఈ మనుష్యుడు పాపి అని మేము ఎరుగుదుమని వానితో చెప్పగా. నువ్వు ఈయనెందుకయ్యా హైలైట్ చేస్తున్నావు, ఘనపరుస్తున్నావు, స్తుతిస్తున్నావు, ఈయన గొప్పవాడు ప్రవక్త అంటున్నావు, దేవుణ్ణి మహిమపరచు, ఈయన పాపి అని మాకు తెలుసు అంటున్నారు. యేసుప్రభువారు పాపి అని మాకు తెలుసు అంటున్నా ఈ వచనం కరెక్టేనా? వాస్తవమేనా? కాదు కదా. యేసుప్రభువారు పాపి కాదు. వీళ్ళు విరోధులు అనుకున్నటువంటి మాట, దాన్ని యాస్టీస్గా దేవుడు రాయించాడు, అంతేగాని అది వాస్తవం కాదు. తర్వాత 25వ వచనంలో వాడు ఆయన పాపియో కాడో నేను ఎరుగను, ఒకటి మాత్రం నేను ఎరుగుదును, నేను గుడ్డివాడినై ఉండి ఇప్పుడు చూస్తున్నాను అని చెప్పాడు. ఆయన పాపియో కాదు మీరు అంటున్నారు కానీ నాకు తెలియదు అంటున్నాడు ఆయన. 31వ వచనంలో చూస్తే, దేవుడు పాపుల మనవి ఆలకింపడని ఎరుగుదుము, ఎవడైనను దేవభక్తుడై ఉండి ఆయన చిత్తము చొప్పున జరిగించినట్ల ఆయన వాని మనవి ఆలకించును, పుట్టి గుడ్డి వాని కన్నులు ఎవరైనాను తెరిచినట్టు లోకం పుట్టినప్పటి నుండి వినబడలేదు అంటున్నారు. ఇదేంటి? భక్తుడి మాట విని దేవుడు స్వస్థతలు అద్భుతాలు చేయాలి కదా, ఈ పాపి మాట విని దేవుడు అద్భుతాలు చేయడం ఏంటి? పాపుల మనవి ఆయన ఆలకించడు కదా అంటున్నారు. వాస్తవమా? నిజమేనా మాట? అసలు ఆయన వచ్చిందే పాపుల కోసం, పాపుల మొర విని ఆయన రక్షించడానికే కదా ఆయన వచ్చింది. కానీ పాపుల మొర ఆయన ఎట్టంటాడని వీళ్ళు అంటున్నారు. ఈ మాట వాస్తవమా? వాస్తవం కాదు కదా. అందుకే నేను మొట్టమొదటిలోనే చెప్పా, బైబిల్ గ్రంథంలో ఉన్న ప్రతి వచనము కూడా అది వాస్తవమేనని మనం నమ్మవలసిన అవసరత లేదు. ఎందుకని? మనుష్యులు పలికిన మాటలు ఉన్నాయి, విరోధులు పలికిన మాటలు ఉన్నాయి, సాతాను పలికిన మాటలు ఉన్నాయి. కాబట్టి అవన్నీ వాస్తవాలు కాదు. కాకపోతే వాళ్ళు అలా పలికిన మాట వాస్తవం కాబట్టి దాన్ని రాయించాడు పరిశుద్ధాత్మ దేవుడు. అందుకే పరిశుద్ధాత్ముడు దేవుడు రాయించింది ఏది తప్పు కాదు. వాళ్ళు అనుకున్నది ఏది అనుకోకపోయినా అనుకున్నట్టు దేవుడు ఇప్పుడు రాయించడు.
వాళ్ళు అనుకున్నారనేది వాస్తవం కాబట్టి రాయించాడు. కానీ వాళ్ళు అనుకున్నది ఏదైతే ఉందో అది మాత్రం వాస్తవం కాదు. యేసు ప్రభు వారు దయ్యం పట్టిన వాడు మాట వాస్తవం కాదు. యేసు ప్రభు వారిని మతిస్థిమితం లేదని చెప్పిన మాట వాస్తవం కాదు. ఆయన దయ్యం బయల్జెబూబు వలన దయ్యాలను ఎలగొడుతున్నాడని వాస్తవం కాదు. ఈ వంచకుడు అని చెప్పారు ఆయన గురించి. మత్తయి సువార్త 27 అధ్యాయం మనకు తెలిసిందే కదా. ఈ వంచకుడు బతికున్నప్పుడు మూడో దినాన్ని లేస్తా అని చెప్పాడు. ఆయన వంచకుడు కాదు. వాళ్ళు అనుకున్నారు, మనుషులు అనుకున్నారు, విరోధులు అనుకున్నారు. కాబట్టి ప్రియులారా, బైబిల్ గ్రంథం మొత్తం పరిశుద్ధాత్మ దేవుని ప్రేరణ చేత రాయబడిన అందులో విరోధులు పలికిన మాటలు, మనుష్యులు పలికిన మాటలు, సాతాను పలికిన మాటలు చాలా ఉన్నాయి. యేసు ప్రభు వారిని శోధించేటప్పుడు కూడా చాలా పలికాడు. అవ్వ ఆదాం దగ్గర కూడా చాలా పలికాడు. మీరు ఈ పండు తింటే సావనే సావరని చెప్పాడు. అబద్ధం కదా, వాస్తవం కాదు కదా. అది బైబిల్ గ్రంథంలో ఉన్న వచనమే అయినా. అందుకే ఈ క్లారిటీ ఉండాలి. ఇలాంటి క్లారిటీ లేకపోవడం వల్ల ఈరోజు ఈ మతోన్మాదులు అడిగేదంతా ఏంటి? దేవుడు చెప్పిన దాంట్లో ఒక్క అవాస్తవం కూడా వీడు చూపించలేడు. వీడు చూపించేదంతా ఏంటి? మనుషులు పలికిన మాటల్ని ఎత్తి చూపి, ఇదిగో బైబిల్లో ఉంది కదా, బైబిల్లో అంతా పరిశుద్ధాత్మ దేవుని చేత రాశారంట కదా, బైబిల్లో అన్ని వాస్తవాలే ఉంటున్నాయి కదా, మరి బైబిల్లో ఈ మాట నువ్వు ఎందుకు నమ్మట్లేదు, బైబిల్లో ఇది ఉంది కాబట్టి ఇది వాస్తవమే కదా అంటున్నారు వాళ్ళు. We must have a clear cut clarity on the God and the Bible. మన క్లారిటీ ఉండాలి. బైబిల్ గ్రంథాన్ని సరిగా పరిశోధించకపోవటం వల్ల మనలోని కొంతమంది వ్యక్తులే వాళ్ళకి అవకాశం ఇస్తున్నారు. అందుకే బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి ఇగో ఇలాంటి మాటల్ని ఈ మతోన్మాదులు ఎత్తి, ఇదిగో చూసారు బైబిల్ ఎలాగుంది, చూసారు బైబిల్ ఇలా పాపం, మనుషులు చేసిన పాపాలను తీసుకొచ్చి దేవునికి అంటగట్టడం, దేవుడు తప్పు చేసినట్టు మనుషులు మాట్లాడినటువంటి అబద్ధాలను ఎత్తేసి మనుషులు బొంకిన విషయాలను తీసుకొని ఇది బైబిల్ గ్రంథంలో ఉంది కాబట్టి దేవునికి ఆపాదించడం, ఇదంతా జ్ఞానం లేని వాళ్ళు ఫూలిష్ చేసే పని.